చిన్నప్పుడు నేను చేసిన తేడా పని చెప్తానైతే మస్తు మంది, బోలెడు మంది చూస్తారు. మీ ఆదరణకైతే నేను ఇంకో విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. అప్పుడు స్కూల్లో అయితే క్లాస్ ఫస్ట్ అయితే నేనే ఫోర్త్ క్లాస్లో. అయితే ఒకరోజు ఏమైందంటే సైన్స్ ఎగ్జామ్ పెట్టింది మేడం. ఆ మేడం ఘోరంగా స్ట్రిక్ట్ అసలు, హౌస్లో ఆమె పేరైతే మర్చిపోయినా నేను నిజంగా. అయితే పేరు మర్చిపోయినా, మస్తు ఘోరంగా కొట్టింది. ఆ కొడితే ఇట్లా వాతలు వచ్చినాయి. వాతలు వస్తే పెన్నింకులు పెట్టుకునేది అప్పుడు. పెన్ను కొత్త పెన్నులైనా పాత పెన్నులైనా మనం కొనుక్కున్నా మనకు ఆ పెన్ను కాస్ట్ విలువ కూడా మనకు తెలియదు. అంటే అవ్వయ్య కొనిచ్చిన పెన్నులు కదా. ఆ వాతలు కొట్టిన కాడ ఒక పెన్ను వీకి ఆ దోస్తులందరికీ ఎవరెవరికి వాతలు వచ్చినాయో ఇట్లా ఇంకులు పెట్టుకుంటున్నాం పెన్ను తొందరగా మానుతాయని. మాను లేదు గీను లేదు, అవన్నీ ఉట్టి అంటే మందికి చూపించుకోనికో ఇన్ని వాతలు వచ్చినాయని చూపించనీకైతే ఆ పెన్నులు ఆ ములికలు వీకైతే రుద్దుకునేది. అయితే మళ్ళీ యాన్యువల్ ఎగ్జామ్ వస్తుంది. యాన్యువల్ ఎగ్జామ్ అంటే అప్పుడు యాన్యువల్ ఎగ్జామ్ అనేది ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎట్లుండేది అంటే అప్పుడు ఓన్లీ క్వశ్చన్ పేపర్ ఇచ్చేటోళ్ళు, A4 size పేపర్లు అయితే మనమే కొనుక్కోవాలి. అయితే అప్పుడు గూడెం కాడ శ్రీధర్ షాప్ ఉండే, అయితే మనమే కొనుక్కోవాలి. అయితే మేము ఫోర్త్ క్లాస్లో అయితే మేమైతే నలుగురమే ఉండేది ఫ్రెండ్స్, నలుగురే క్లాస్మేట్స్, కొత్త కొత్త స్కూల్ అనమాట, నలుగురే ఉండే స్ట్రెంత్. ఏమైంది, సైన్స్ ఎవ్వరికి వస్తలేదు, యాన్యువల్ ఎగ్జామ్స్ ఎవరికి వస్తలేవు, దసరా ముందు ఇదే టైం ఎవరికి వస్తలేవు. ఎవరికి రాకపోతే నేనే క్లాస్ లీడరు, నాకు కూడా ఏం వస్తలేదు. అయితే ఇక మా ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు కదా, రాజేశ్వరి మనకి ఏం వస్తలేదే ఏం చేద్దామే అంటే నేనేమని నా దగ్గరకు వచ్చిర్రు ప్లాన్ కోసం. అయితే నేను ఏం చెప్పినా అంటే ఏ క్లాస్ రూమ్ డోర్ పగలదెంగి పేపర్ లీక్ చేసుకుందామే అన్నాం. అన్నాక 3 రోజులు లైన్గా తిరిగినాం స్కూల్ అయిపోయినాక నైట్ టైం 3 రోజులు నైట్ టైం 3 రోజులు తిరిగి ఆ స్కూల్ తాళము ఆఫీస్ రూమ్ బలదెంగి పేపర్ ఉంటుంది కదా, Telugu paper, Hindi paper, English, maths 6 సబ్జెక్టుల పేపర్లు మొత్తము రవళి అనే టైం ఉంటుంది, ఆమె దగ్గర టెక్స్ట్ బుక్లు ఉంటే అవి ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి అవన్నీ ఈ రవళి అంటే ఆమెనేమో గేట్ అవతల ఉండాలి, ఎవరైనా వత్తల్లా లేరా అని చూడాలి. లక్ష్మణ్ ఏమో డోర్ పగలగొడతాడు, నేనేమో అంటే ఆల్రెడీ ఒక చదువు ఉన్నది కదా, నేను కృష్ణ కొంచెం మంచిగా చదివేటోళ్ళము. అవి ఏం క్వశ్చన్లు ఏం ఆన్సర్లు బుక్కులు టిక్కులు పెట్టాలి, దబా దబా టిక్కులు పెట్టి తెలుగు హిందీ అవన్నీ రాసినాం. ఎందుకంటే A4 size పేపర్లు కదా, అవి మీ దగ్గరనే రాసుకునేది కదా. అవి ముందే ప్రిపేర్గా కొనుక్కొని తెలుగు ఎగ్జామ్ రోజు రాసుకొని వచ్చిన పేపర్లన్నీ రాసుకొని వచ్చి ప్యాడ్ కింద పెట్టుకొని, ఎందుకంటే A4 size పేపర్లు మేమే కొనుక్కోవాలి కదా, ఖాళీ పేపర్ల కింద ఈ రాసిన పేపర్లు కూడా పెట్టుకున్నాం. ఆరు ఎగ్జామ్లకు మేడం వాళ్ళందరినీ కళ్ళు కప్పి ఆ ముందుగానే పేపర్ లీక్ చేసుకున్నాము, మేమే లీక్ చేసినాం. 6 ఎగ్జామ్లకి ఇవన్నీ కాపీ చేసినవి అన్నీ కింద పెట్టి లాస్ట్ ఎగ్జామ్ టైంకి అయితే ముడేసి అయితే ఇచ్చినాము. ఇక సార్ వాళ్ళు తాళం పగలగొట్టినాక ఎవరో దొంగలు పగలగొట్టినట్టున్నారు పైసల కోసం అని వాళ్ళు అనుకున్నారు. ఎగ్జామ్ అయితే సూపర్గా మార్కులు వచ్చినాయి. ఈ దొంగ పని అయితే మేము చేసినాం.